హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. ఈ వీడియోలో లాంగ్ ఫ్రాక్ స్టిచ్చింగ్ ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఈ లాంగ్ ఫ్రాక్ కటింగ్ అనేది ముందు వీడియోలో అయితే అప్లోడ్ చేశాను. ముందుగా అయితే ఫ్రంట్ పార్ట్ని ఈ విధంగా అయితే డ్రా చేసుకున్నామండి. కటింగ్లో డ్రా చేసుకునే విధంగా నీట్గా కట్ చేసుకొని, ఇది జారిపోయే క్లాత్ కదా, అంటే మన క్లాత్ అనేది సాగుతుంది, అందుకని చెప్పి నేను గమ్ పట్టు అయితే నీట్గా జాయింట్ చేసేసాను. ఇలా జారిపోయే క్లాతులకి బ్లౌజులకి అయినా సరే ఇలానే గమ్ పెట్టి జాయింట్ చేసుకొని స్టిచ్ చేయడం వల్ల మనకి క్లాత్ అనేది నీట్గా వస్తుందన్నమాట. ఎక్కడ కూడా ముడతలు రాకుండా చాలా నీట్గా వస్తుందండి. ఫ్రాక్ షేప్ అనేది ఈ విధంగా అయితే కట్ చేశాను. ఫ్రంట్ వైపుకి స్టార్ నెక్ పెట్టి ఇలా అయితే కట్ చేసుకున్నామండి. ఇది స్టిచ్ చేయడం కోసము నేను క్రాస్ పీస్ని అయితే జాయింట్ చేసుకున్నాను. జాయింట్ చేసుకొని క్రాస్గా ఉన్న పీస్ని సెంటర్లోకి ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ నెమ్మది నెమ్మదిగా ఇక్కడ చూపిస్తున్న విధంగా అయితే ఇలా స్టిచ్ చేసుకోవాలండి. పావించు క్లాత్ని తీసుకుని ఇలా అయితే నీట్గా స్టిచ్ చేసుకోవాలి. మూలలు వచ్చిన దగ్గర క్రాస్ పీస్ని ఇలా అయితే నెమ్మదిగా ఫోల్డింగ్ చేసుకుంటూ మూల దగ్గర సూది లోపల పెట్టి పాదాన్ని పైకెత్తి నెమ్మదిగా స్టిచ్ చేసుకోవాలండి. షేప్ అనేది మనకి నీట్గా రావాలన్నమాట. అప్పుడే మనకి నీట్గా చక్కగా కనిపిస్తుంది. అదేవిధంగా బ్యాక్ సైడ్ అయితే నేను రౌండ్ నెక్ అయితే పెట్టానండి. డీప్ నెక్ వస్తుంది. బ్యాక్ సైడ్ థ్రెడ్స్ వేసి హ్యాంగింగ్స్ అయితే స్టిచ్ చేసుకోవాలి ఈ శారీలో వచ్చే క్లాత్తో. అందుకని చెప్పి నేను డీప్గా అయితే నెక్ అనేది పెట్టాను. ఈ విధంగా క్రాస్ పీస్ని సెంటర్లోకి ఫోల్డింగ్ చేసుకుంటూ నెమ్మదిగా ఇలా స్టిచ్ చేసుకోవాలి పావించు క్లాత్తో. చిన్న చిన్నగా కట్స్ పెట్టుకోవడం వల్ల మనకి ఇక్కడ రౌండ్ షేప్ అనేది నీట్గా తిరుగుతుందనమాట. అందుకని చిన్న చిన్నగా దారం కట్ అవ్వకుండా చూసుకోవాలండి. ఫ్రంట్ వైపు షేప్ అనేది మూలల దగ్గర కరెక్ట్గా దారం కట్ అవ్వకుండా ఇలా మూల అయితే కట్ చేసుకోవాలి. అప్పుడే ఈ స్టార్ నెక్ అనేది చాలా నీట్గా అయితే వస్తుందండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఈ క్రాస్ పీస్ అనేది ఇలా లోపలికి ఫోల్డింగ్ చేసుకుంటూ చివరిలో ఒక స్టిచ్ అనేది వేసుకోవాలండి. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా చివరిలో స్టిచ్ వేసుకుంటే మనకి షేప్ అనేది చాలా నీట్గా తిరుగుతుందనమాట. ఇలా నీట్గా సెట్ చేసుకుంటూ ఈ విధంగా అయితే స్టిచ్ చేసుకోవాలి. ఫ్రంట్ నెక్లో ఇలా స్టిచ్ చేసేటప్పుడు చాలా నెమ్మదిగా స్టిచ్ చేసుకోవాలండి. అప్పుడే మనకి చాలా నీట్గా అయితే వస్తుంది. నేను బకరం పేపర్ వేయకుండా ఈ విధంగా అయితే స్టిచ్ చేశాను.
నీట్గా ఇలాగా క్లాత్ని సర్దుకుంటూ ఇలా అయితే స్టిచ్ చేసుకోవాలి. ఈ కుట్టు అనేది చివరికి రావాలన్నమాట, అప్పుడే మనకి షేప్ అనేది చాలా నీట్గా వస్తుందండి. ఇలా ఒక స్టిచ్ వేసుకున్నాక మళ్ళీ దీని పక్క నుంచి మరో స్టిచ్ అనేది వేసుకోవాలి. సేమ్ అదేవిధంగా నేను బ్యాక్ పార్ట్లు కూడా స్టిచ్ వేసేస్తున్నాను. దీనిలో నేను సిల్వర్ కలర్లో లేస్ అయితే వేయాలనుకుంటున్నానండి. చాలా నీట్గా అయితే వస్తుంది అలా లేస్ వేసి స్టిచ్ చేయడం వల్ల. బ్యాక్ సైడ్ కూడా మనకి రౌండ్ అనేది వచ్చింది కదా, నెమ్మదిగా క్లాత్ని ఇలా సర్దుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా చేతి ఇలా సర్దుకుంటూ క్రాస్ పీస్ అనేది లోపలికి ఇలా ఫోల్డింగ్ చేస్తూ ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి. తర్వాత దీనిపైనుంచి మరో స్టిచ్ అయితే వేసుకుంటే సరిపోతుందండి. చాలా నీట్గా అయితే వచ్చేస్తుంది అనమాట. ఇలా స్టిచ్ చేసుకున్నాక మనము ఫ్రంట్ వైపు ప్రిన్సెస్ కట్ అయితే వేసుకోలేదు, నార్మల్గా డాట్స్ అయితే వేసుకుంటున్నామండి. అందుకని చెప్పి డాట్స్ అయితే ఎక్కడ వేస్తున్నామో ఎలా డ్రా చేసుకుంటూ దానిపైన ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల మనకి క్లాత్ రెండు ఇలా లూజుగా రాకుండా స్టిప్గా ఇక్కడ వస్తుందన్నమాట. ఒక్కొక్కసారి లోపల క్లాత్ స్టిచ్ వచ్చి పైన క్లాత్ అనేది కుట్టు వదిలినట్టుగా వస్తుంది. అలా అయితే ఫినిషింగ్ అనేది నీట్గా కనిపించదు. అందుకని చెప్పి డాట్స్ వేసే దగ్గర ఇలా అయితే ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. 1.5 ఇంచు వెడల్పు క్లాత్ అనేది ఇలా పట్టుకుంటూ ఇలా అయితే ఫ్రంట్ డాట్ అనేది వేస్తున్నాను. ఈ విధంగా వేసుకుంటే నీట్గా వస్తుందండి. చూసారా ఎంత నీట్గా వచ్చిందో. ఈ క్లాత్ అనేది మనకి ఎక్కువగా సాగుతుందండి. ఈ క్లాత్కి చిక్నీ చమేలి శారీ అని ఓల్డ్ శారీ అయితే మనకి స్టిచ్చింగ్కి ఇచ్చారు కదా, దాన్ని అయితే ఈ విధంగా స్టిచ్ చేస్తున్నాను. కిందని వైపుకి అంబ్రెలా కట్ చేసి స్టిచ్ చేశానండి. చాలా నీట్గా అయితే వచ్చింది. ఈ విధంగా బ్యాక్ సైడ్ కూడా సేమ్ ఎలానైతే డాట్స్ స్టిచ్ చేసుకున్నాము దానిపైనుంచి ఇలా 1 ఇంచ్ క్లాత్ పట్టుకుంటూ డాట్స్ అయితే వేసుకున్నాము. ఇప్పుడు లేస్ తీసుకొని సిల్వర్ కలర్ లేస్ అయితే స్టిచ్ చేస్తున్నాను. ఈ విధంగా సిల్వర్ కలర్ లేస్లో చాలా నీట్గా అయితే వచ్చిందండి. డిజైన్ అనేది మనకు చక్కగా కనిపిస్తుంది అనమాట. ఈ విధంగా షేప్ని ఎలా పెట్టుకున్నాము దాన్ని నీట్గా షేప్ వచ్చే దగ్గర లేస్ని అయితే ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ ఇలా హ్యాండ్స్తో తిప్పుకొని సూది లోపల పెట్టి పాదాన్ని పైకెత్తి ఇలా అయితే స్టిచ్ చేసుకోవాలి. సేమ్ ప్రతి ఒక్క దగ్గర మూల వచ్చింది కదా, ఆ మూలల దగ్గర ఇలానే స్టిచ్ చేసుకోవాలండి. అప్పుడే నీట్గా వస్తుందన్నమాట షేప్ అనేది.
నెమ్మదిగా లేస్ని ఇలా సాగదీయకూడదు. సాగదీయడం వల్ల మనకి పైకి ఎత్తినట్టుగా వస్తుంది, ఉగ్గులా వచ్చేస్తుంది. అందుకని చెప్పి నెమ్మది నెమ్మదిగా ఇలా స్టిచ్ చేసుకోవాలి. ఈ ఫ్రాక్ స్టిచ్ చేయడం కోసము నేను క్రేప్ సిల్క్ని అయితే తీసుకున్నానండి. మనకి శారీ కూడా షైనింగ్లో ఉంది. లోపల లైనింగ్ వాడే క్లాత్ కూడా మనము క్రేప్ సిల్క్ అయితే తీసుకున్నాము. అందుకని చెప్పి ఇంకా షైనింగ్గా కనిపిస్తుందండి. ఫ్రాక్ అయితే చాలా బాగుందనమాట, చాలా బాగా వచ్చింది. నాకైతే చాలా బాగా నచ్చిందండి. నేనైతే మా పాపకి చాలా రకాలు లాంగ్ ఫ్రాక్లు అయితే స్టిచ్ చేశాను. అవన్నీ మీకు ఒకసారి ఒక వీడియో అయితే చేసి పెడతానండి. చాలా రకాల లాంగ్ ఫ్రాక్లు అయితే స్టిచ్ చేశాను మా పాప గురించి. నెట్ క్లాత్లు తీసుకుంటూ చాలా మోడల్స్ అయితే స్టిచ్ చేశాను. ఇలా బ్యాక్ పార్ట్ని ఫ్రంట్ పార్ట్ని తీసుకొని ఈ విధంగా అయితే స్టిచ్ చేసుకోవాలండి. మనం పైన హాఫ్ ఇంచ్ క్లాత్ని ఇలా వదులుకున్నాం కదా, దీన్ని ఇలా స్టిచ్ చేసుకుంటూ స్ట్రైట్గా స్టిచ్ చేసుకొని దానిపై నుంచి డబల్ స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇలా నీట్గా స్టిచ్ చేసుకొని ఇప్పుడు హ్యాండ్స్ అయితే నేను ఈ ఫ్రాక్కి పఫ్ హ్యాండ్స్ అయితే స్టిచ్ చేస్తానండి. కిందన వైపుకి మనకి 2 ఇంచుల వెడల్పుతో బెల్ట్లా వస్తుంది, చాలా నీట్గా అయితే వస్తుందన్నమాట. ఆ పఫ్ హ్యాండ్స్ అనేది చాలా ట్రెండింగ్లో ఉంది కాబట్టి ఇప్పుడు ఇలా వేసుకుంటే ఇంకా బాగుంటుంది. హ్యాండ్స్ గురించి మనం ముందుగా కట్ చేసుకున్నాం కదా, కటింగ్ వీడియోలో అయితే చూపించాను. ఇలా క్రేప్ సిల్క్ క్లాత్ని శారీ క్లాత్ని ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలి. 3 ఇంచుల వెడల్పుతో లైనింగ్ క్లాత్ని ఇలా తీసుకుంటూ శారీ క్లాత్ మనం ఎగస్ట్రా అయితే తీసుకోవాలి. ఎందుకంటే ఈ క్లాత్ అనేది జరిగిపోతూ ఉంటుంది కాబట్టి కొంచెం ఎగస్ట్రా తీసుకుంటూ స్టిచ్ చేసుకున్నాక కట్ చేసుకుంటే సరిపోతుందండి. హ్యాండ్స్ గురించి కిందకి ఇలా బెల్ట్ వేయడానికి అయితే ముందు రెడీ చేసుకోవాలి. ఇలా క్లాత్ లోపలికి ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ చేయితో ఇలా ప్రెస్ చేసుకున్నామంటే నీట్గా తిరుగుతుంది. దీనిపైనుంచి చివరిలో ఒక స్టిచ్ అనేది వేసుకున్నాక ఎగస్ట్రా క్లాత్ నీట్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇటు సైడ్ కూడా సేమ్ అదే విధంగా స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలండి. నీట్గా ఇలా స్టిచ్ చేసుకుంటూ ఎగస్ట్రా క్లాత్ని ఇక్కడ కట్ చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా నీట్గా చూడండి, మనం ఇది స్టిచ్ చేసే కొలది క్లాత్ అనేది ఇలా సాగుతున్నట్టుగా అనిపిస్తుంది. అందుకని చెప్పి చాలా నీట్గా నెమ్మదిగా అయితే స్టిచ్ చేసుకోవాలి. ఇలా సాగిపోయే క్లాత్తో నేను అంబ్రెల్లా అయితే స్టిచ్ చేశాను. ఫుల్గా మనకి గేర్ అనేది చాలా ఎక్కువ వచ్చిందండి. ఫుల్ సర్కిల్ అంబ్రెల్లాతో అయితే ఫ్రాక్ అనేది వచ్చింది. కానీ క్లాత్ మాత్రం ఎక్కువగా సాగుతుంది కాబట్టి కొంచెం స్టిచ్చింగ్ చేసేటప్పుడు నెమ్మదిగా చూసుకుంటూ అయితే స్టిచ్ చేసుకోవాలి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. నచ్చింది అనుకుంటే తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో ఉపయోగపడుతుంది అనుకుంటే షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ ఇప్పటి వరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.
నీట్గా అయితే మనం హ్యాండ్స్కి తగ్గట్టుగా ఇలా బెల్ట్ని రెడీ చేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్స్ క్లాత్ అయితే ఇలా కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు చూసుకోవాలన్నమాట ఎక్కడి నుంచి ఫ్రిల్స్ పెట్టుకోవాలనేది. ఇలా మెజర్మెంట్ తీసుకొని ఫ్రిల్స్ పెట్టుకోవడం వల్ల మనకి ఇంకా నీట్గా అయితే వస్తాయండి. ఈ విధంగా సెంటర్ నుంచి చిన్నగా కట్స్ పెట్టుకోవాలి. హ్యాండ్స్ ఫిట్టింగ్ దగ్గర నుంచి 2 ఇంచుల క్లాత్కి ఒక పాయింట్ పెట్టుకుంటూ అక్కడ నుంచి మరో 3 ఇంచుల వరకు ఒక పాయింట్ పెట్టుకోవాలి. రెండు వైపులా సేమ్ అదే విధంగా పెట్టుకుంటూ మధ్యలో మనకి ఎంత అని బార్డర్ అయితే వచ్చిందో ఆ బార్డర్ మధ్యలో ఇలా అయితే ఫ్రిల్స్ పెట్టుకోవడం వల్ల చాలా నీట్గా అయితే వస్తుందండి. ఎక్కువగా మనకి ఫ్రిల్ అనేది ఫెలాయించకుండా నీట్గా అయితే ఒకే దగ్గర వస్తాయి.
అంటే మనం బుట్ట చేతులు కుట్టేటప్పుడు ఎక్కువగా పైకి ఇలా లెగుస్తుంటుంది కదా బుట్ట అనేది, అలా కాకుండా ఈ క్లాత్ ఇలా స్టిచ్ చేసుకోవడం వల్ల ఇంకా నీట్గా ఉంటుందండి. సీతారామ మూవీలో బ్లౌజ్కి హ్యాండ్ డిజైన్ అయితే మనకి ఎలా వస్తుందో అలా అయితే షేప్ అనేది చాలా నీట్గా వస్తుందన్నమాట. బుగ్గ అనేది ఇలా నెమ్మదిగా ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. మనకి మధ్యలో ఎంత క్లాత్ ఉందో దాన్ని ఇలా సరి చేసుకుంటూ ఈ విధంగా ఫ్రిల్స్ అయితే పెట్టుకోవాలండి. ఇక్కడ చూపిస్తున్న విధంగా నీట్గా ఇలా ఇలా ఫ్రిల్స్ పెట్టుకుంటూ ఇలా అయితే చూసుకోవాలన్నమాట. మనం మధ్యలో ఎంత క్లాత్ వదులుకున్నామో దాన్ని సమంగా పాయింట్స్ పెట్టే దగ్గరికి ఇలా నీట్గా రావాలి. ఈ విధంగా స్టిచ్ చేసుకుంటూ దీనిపైనుంచి మరో స్టిచ్ అనేది వేసుకోవాలండి. క్లాత్ని ఇలా రివర్స్ చేసుకోవాలన్నమాట. కిందన బెల్ట్ అనేది వేసుకున్నాం కదా, అప్పుడే ఫినిషింగ్ కూడా నీట్గా ఉంటుంది. ఈ విధంగా చివరిలో ఇలా స్టిచ్ చేసుకుంటూ చివరి వరకు వచ్చి మళ్ళీ దీని పక్క నుంచి మరో స్టిచ్ అనేది వేసుకోవాలండి, పావు ఇంచు గ్యాప్తో. కింద వైపు కూడా సేమ్ ఇదే విధంగా ఇలా స్టిచ్ చేసుకుంటే మనకి ఈ షేప్ అనేది చాలా నీట్గా స్ట్రిప్గా ఉంటుందన్నమాట. ఇలా అయితే స్టిచ్ చేసుకోవాలి. రెండో హ్యాండ్స్ కూడా సేమ్ ఇదే విధంగా స్టిచ్ చేసుకోవాలండి. చూసారా, మనకి ఇలా అయితే వస్తుందన్నమాట. పైకి కూడా సేమ్ షోల్డర్ దగ్గర హ్యాండ్ జాయింట్ చేసేటప్పుడు ఎలానో చూపిస్తాను. ఇలా అయితే మెజర్మెంట్ తీసుకోవాలి. చూసారా, సెంటర్ నుంచి 3 ఇంచీలకి అటువైపు, 3 ఇంచీలకి ఇటువైపు, మళ్ళీ ఎక్స్ట్రా క్లాత్ ఇలా చూసుకుంటూ సెంటర్ పాయింట్ నుంచి ఇలా కలుపుకోవాలన్నమాట. మనం సెంటర్ పాయింట్కు చిన్నగా కట్ పెట్టుకున్నాం కదా, అక్కడ నుంచి ఇలా కలుపుకుంటూ ఇలా అయితే స్టిచ్ చేసుకోవాలి.
రెండు హ్యాండ్స్లు ఈ విధంగా జాయింట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు పైన బాడీ పార్ట్ని తీసుకుంటూ షోల్డర్ దగ్గర నుంచి పైన మనము సెంటర్కి ఒక కట్ పెట్టుకున్నాం కదా, అక్కడ నుంచి ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా అయితే
షోల్డర్కి చిన్నగా కట్ పెట్టుకున్న మిడిల్ పాయింట్కి ఇలా ఒక చిన్న స్టిచ్ అనేది వేసుకోవాలండి.
మళ్ళీ అక్కడ చిన్నగా కట్ పెట్టుకుంటూ ఈ విధంగా అయితే స్టార్టింగ్ దగ్గర నుంచి ఇలా స్టిచ్ చేసుకోవాలండి. హాఫ్ ఇంచు క్లాత్ని పట్టుకుంటూ ఇలా స్టిచ్ చేసుకొని మనము ఎగస్ట్రా పైన అయితే ఎంత క్లాత్ని అయితే వదులుకున్నామో 2 ఇంచులు పాయింట్ పెట్టుకోవాలి. 2 ఇంచుల దగ్గర నుంచి ఇలా నెమ్మది నెమ్మదిగా చిన్న చిన్నగా ఫ్రిల్స్ అని పెట్టుకోవాలన్నమాట. దగ్గర దగ్గరగా పెట్టుకోవడం వల్ల ఇంకా నీట్గా వస్తుంది. షోల్డర్ దగ్గర వరకు వచ్చి షోల్డర్ మిడిల్ పాయింట్ వరకు వచ్చి మళ్ళీ ఇటువైపు 2 ఇంచులకి ఇలా అయితే చూసుకుంటూ ఇలా నీట్గా దగ్గరగా పెట్టుకుంటే మనకి చాలా నీట్గా అయితే హ్యాండ్స్ అనేది రెడీ అవుతుంది. ఈ విధంగా చూసుకోవాలన్నమాట. క్లాత్ని మనం సాగదీయకుండా చూసుకోవాలండి. చాలా నెమ్మదిగా అయితే స్టిచ్ చేయాలి. నేను వీడియో ఫాస్ట్గా పెట్టాను కాబట్టి మీకు అలా అనిపిస్తుంది. కాకపోతే క్లాత్ ఇలా కుట్టే కొలది మనకి సాగుతుందనమాట. చాలా నెమ్మదిగా స్టిచ్ చేసుకుంటూ చాలా నీట్ ఫినిషింగ్తో వస్తుందండి. ఈ విధంగా డబుల్ స్టిచ్ అని వేసుకోవాలి. సేమ్ రెండో వైపు కూడా అదే విధంగా చూసారా ఎలా అయితే వస్తుంది. కిందన బెల్ట్, పైన ఇలా ఫ్రిల్స్, ఇలా రెండు హ్యాండ్స్లు స్టిచ్ చేసుకున్నాక మనము సెంటర్ నుంచి ఇలా షోల్డర్ దగ్గర జాయింట్ చేసుకున్నాం కదా, లేస్ అనేది స్టిచ్ చేసాము. అది ఇలా పైకి లేసినట్టుగా గుచ్చినట్టుగా అనిపిస్తుంది. అందుకని చెప్పి బ్యాక్ సైడ్కి ఇలా పెట్టి దీనిపైనుంచి ఒక స్టిచ్ అనేది వేసుకోవాలండి. అప్పుడే మనకి ఇంకా ఫిట్టింగు ఫినిషింగు చాలా నీట్గా అయితే వస్తాయి. ఇక్కడ బాడీ పార్ట్కి సెంటర్ నుంచి ఒక పాయింట్ పెట్టుకుంటూ ఈ విధంగా చిన్నగా కట్స్ పెట్టుకోవాలి. ఇలా పెట్టుకోవడం వల్ల మనము కిందన అంబ్రెల్లా స్టిచ్ చేసేటప్పుడు సెంటర్కి అయితే వస్తుందండి. సేమ్ ఇదే విధంగా చూసారా, ఇక్కడ నుంచి ఇలా లైనింగ్ క్లాత్కి అలాగే ఒరిజినల్ క్లాత్ సెంటర్ నుంచి ఒక కట్ పెట్టుకుంటూ ఈ విధంగా అయితే స్టిచ్ చేసుకోవాలన్నమాట. రెండు సెంటర్ పాయింట్లు ఇలా కలవాలి. ఇలా నీట్గా ఒక స్టిచ్ చేసుకోవాలండి. ముందుగా నీట్గా చివరిలో ఒక స్టిచ్ అని వేసుకున్నాక అంటే రెండు క్లాతులు జాయింట్ చేసుకున్నట్టుగా ఇలా స్టిచ్ చేసుకోవాలి. రెండో పార్ట్ కూడా సేమ్ ఇదే విధంగా అండి. నేను ఇది రెండు పార్ట్లు అయితే చేశాను, ఎందుకంటే మనకి ఇలా రెండు పార్ట్లు కట్ చేసుకొని స్టిచ్ చేయడం వల్ల మనకి సైడ్ ఫిట్టింగ్ కూడా చాలా నీట్గా అయితే వస్తుంది. ఈ విధంగా కొన్నిసార్లు ఫ్రాక్ కుట్టిన తర్వాత మనకు సైడ్ నుంచి టైట్ అయిపోతుంది అంటే అప్పుడైతే ఓపెన్ చేయడానికి కాదనమాట. అందుకని చెప్పి ముందుగా ఇలా సెంటర్ నుంచి బ్యాక్ పార్ట్ని ఫ్రంట్ పార్ట్ని ఇలా వేరువేరుగా తీసుకోవాలి. రెండు పార్ట్లుగా తీసుకుంటూ ఈ విధంగా లైనింగ్ క్లాత్ మెయిన్ క్లాత్ని జాయిన్ చేసుకోవాలండి. ముందు ఇక్కడ సెంటర్ పాయింట్ పెట్టుకున్నాం కదా, ఆ రెండు సెంటర్ పాయింట్లు ఇలా కలవాలన్నమాట.
బాడీ పార్ట్కి కూడా మనము మిడిల్ పాయింట్ తీసుకున్నాము. రెండు మిడిల్ పాయింట్ని ఇలా కలుస్తూ ఇలా స్టిచ్ చేసడం వల్ల మనకి ఫినిషింగ్ అనేది చాలా నీట్గా అయితే వస్తుందండి. క్లాత్ ఇటు అటు జరిగిపోకుండా కరెక్ట్గా సెంటర్ పాయింట్కి ఈ విధంగా వస్తాయి. అందుకని చెప్పి ఈ విధంగా స్టిచ్ చేసుకుంటే చాలా నీట్గా అయితే ఫినిషింగ్ వస్తుందండి. ఇలా నెమ్మదిగా హాఫ్ ఇంచ్ క్లాత్ని పట్టుకుంటూ ఇలా స్టిచ్ చేసుకోవాలి. చూసారా, ఇక్కడ సెంటర్ పాయింట్ అనేది ఇలా కలవాలన్నమాట. మనం ఇక్కడ కట్ పెట్టుకున్నాం కదా, దానికి ఇలా అయితే ఒక స్టిచ్ అనేది వేసుకోవాలండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ ఫ్రాక్ సైడ్ ఫిట్టింగ్ అనేది ఎలా చేస్తాననేది చాలా నీట్గా అయితే కొత్తగా టైలరింగ్ నేర్చుకున్న వారికి లైనింగ్ క్లాత్కి వేరే స్టిచ్ చేసుకోవాలి. పైన మన శారీ క్లాత్ ఉంటుంది కదా, ఒరిజినల్ క్లాత్, అది అయితే వేరే స్టిచ్ చేసుకోవాలి. అలా స్టిచ్ చేసుకోవడం వల్ల అంబ్రెల్లా ఫ్రాకు ఇంకా చాలా నీట్గా అయితే వస్తుంది. బ్యాక్ సైడ్ కూడా సేమ్ ఇదే విధంగా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలన్నమాట. సెంటర్ పాయింట్ని ఇలా చూసుకుంటూ ఈ విధంగా ఇలా హాఫ్ ఇంచ్ క్లాత్ పట్టుకుంటూ ఇలా స్టిచ్ చేసుకొని దీనిపైనుంచి డబుల్ స్టిచ్ అనేది వేసుకోవాలండి. రెండో వైపు కూడా మనం ఇలానే జాయింట్ చేసుకున్నాము. కటింగ్ వీడియోలో అయితే ఈ లైనింగ్ క్లాత్కి కిందన ఇలా కొంచెం క్లాత్ అయితే సరిపోలేదు కాబట్టి ఆ క్లాత్ జాయింట్ వేసుకోవడానికి ముందుగా మనం కట్ చేసుకున్నాం కదా, దాన్ని కూడా నీట్గా జాయింట్ చేసుకొని మళ్ళీ క్లాత్ రివర్స్ చేస్తూ దానిపైనుంచి మరో స్టిచ్ అయితే వేసుకోవాలి. దారాలు అయితే ఊడిపోకుండా నీట్ ఫినిషింగ్తో వస్తుందండి. ఇప్పుడు ఈ ఫ్రాక్ ఫిట్టింగ్ అయితే చేసుకోవాలి. నేను మెజర్మెంట్ మొత్తం రాసి పెట్టుకున్నానండి. ఈ విధంగా హ్యాండ్స్ దగ్గర ఫిట్టింగ్ దగ్గర నుంచి ఇలా స్టిచ్ చేసుకుంటూ చంక దగ్గర మనకి జాయింట్ అనేది ఉంటుంది కదా, అది మాత్రము హ్యాండ్ వైపు రావాలి. ఇక్కడ చూడండి, మనము రెండు క్లాతులు కలిపేసి స్టిచ్ చేయకుండా వేరే వేరేగా అయితే స్టిచ్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఇలా అయితే చూసుకోకుండా కింద వరకు అయితే కొంచెం పొడవుగా అయితే స్టిచ్ చేశాను. ఆ స్టిచ్ని కూడా ఓపెన్ చేసుకుంటూ మళ్ళీ ఇక్కడ చూపిస్తున్న విధంగా ఒక 5-6 ఇంచుల వరకు ఇలా రెండు క్లాతులను జాయింట్ చేసుకుంటూ మళ్ళీ లైనింగ్ క్లాత్ కింద నుంచి ఓపెన్ చేసుకొని పైనుంచి ఇలా సపరేట్గా చేసుకుంటూ ఈ విధంగా అయితే మెయిన్ క్లాత్కి స్టిచ్ చేసుకోవాలండి. ఇలా నెమ్మదిగా క్లాత్ని పట్టుకుంటూ ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి. నేను ముందుగా అయితే మెయిన్ క్లాత్ని ఎక్కువగా అయితే కట్ చేసుకున్నాను. స్టిచ్చింగ్ మొత్తం కంప్లీట్ అయిన తర్వాత పొడవుని చూసుకుంటూ క్లాత్ని కట్ చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా అయితే ఫిట్టింగ్ దగ్గర నుంచి మరో 2-3 స్టిచ్చింగ్లు అయితే వేసుకోవాలన్నమాట. ఈ విధంగా వేసుకుంటూ మళ్ళీ మెయిన్ క్లాత్ లోపలికి పెట్టి లైనింగ్ క్లాత్కి ఇలా అయితే స్టిచ్ చేసుకోవాలండి. అప్పుడే మనకి సపరేట్గా వస్తాయి అన్నమాట. ఇలా స్టిచ్ చేయడం వల్ల మనకి ఫ్రాక్ ఫిట్టింగ్ అనేది చాలా నీట్గా అయితే వస్తుంది. చివరిలో మరి స్టిచ్ అనేది వేసుకోవాలన్నమాట, దారాలన్నీ ఊడిపోకుండా. ఈ విధంగా నెమ్మదిగా ఇలా వేసుకుంటూ రెండో వైపు కూడా సేమ్ ఇదే విధంగా వేసుకోవాలండి. ముందుగా అయితే మనం ఎక్స్ట్రా క్లాత్ని ఎక్కువగా అయితే కట్ చేసుకున్నాము, దాన్ని కూడా నీట్గా ఇలా సరి చేసుకుంటూ నీట్గా కట్ చేసుకోవాలి. రెండో వైపు కూడా చివరిలో ఒక స్టిచ్ వేసుకొని మనకి మెజర్మెంట్ అయితే రాసి పెట్టుకున్నాం కదా, కరెక్ట్గా ఉందా లేదని ఇలా ఒకసారి చెక్ చేసుకోవాలి. తర్వాత ఎక్స్ట్రా క్లాత్ని నీట్గా కట్ చేసుకున్నాక ఈ ఫ్రాక్ మనము లెంత్ అయితే ఎక్కువ ఉందని చెప్పి ఒకసారి టేప్తో మెజర్ చేసుకుంటూ కిందన క్లాత్ ఎక్స్ట్రా క్లాత్ అయితే ఉంది కదా, దాన్ని అయితే నీట్గా కట్ చేసుకోవాలండి. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా ఒక స్టూల్ పైన ఇలా మొత్తము ఇలా సరి చేసుకుంటూ ఈ విధంగా పెట్టడం వల్ల మనకి క్లాత్ అనేది నీట్గా ఇలా అయితే వస్తుందన్నమాట. ఇక్కడ నేను చాలా ఎక్కువ క్లాత్ అయితే పొడవు తీసుకున్నాను. అంటే కట్ చేసేటప్పుడు మనకి ఇది సాగుతూ ఉంది కదా, అందుకని చెప్పి ముందుగా అయితే ఎక్కువ క్లాత్ తీసుకున్నాను. అందుకని చెప్పి ఈ విధంగా మెజర్మెంట్ మన దగ్గర ఉంది కాబట్టి మెజర్మెంట్ తీసుకొని ఇలా కట్ చేసుకుంటూ మళ్ళీ కిందన వైపుకి ఇక్కడ నేను ఫోల్డింగ్ చేస్తూ లోపల క్లాత్ స్టిచ్ చేస్తున్నానండి. మెయిన్ క్లాత్ కూడా మనం ఇలానే ఫోల్డింగ్ చేసుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. ఇంతకు ముందు కూడా ఇదే క్లాత్తో ఇంకో ఫ్రాక్ అయితే స్టిచ్ చేశాను. ఆ ఫ్రాక్ అయితే పీకో చేశానండి. పీకో చేసే కొలది క్లాత్ అయితే సాగిపోతూ ఉందన్నమాట. అందుకని చెప్పి ఈ విధంగా అయితే మళ్ళీ ఫోల్డింగ్ చేసి అయితే స్టిచ్ చేశాను. అందుకని క్లాత్ సాగిపోతుందని చెప్పి ఈ విధంగా అయితే ఫోల్డింగ్ చేసుకుంటూ స్టిచ్ చేస్తున్నానండి. ఈ ఫ్రాక్ స్టిచ్చింగ్ మీకు ఎలా అనిపించింది, మీకు నచ్చింది, యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఇలానే లాంగ్ ఫ్రాక్లో చాలా మోడల్స్ అయితే ఉన్నాయండి, అవి కూడా మీకు షేర్ చేస్తాను. Thank you for watching.